అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Sage Media. నేను కుటుంబరావుని. 22A భూములకు విముక్తి. అర్హత ఉన్నప్పటికీ ప్రభుత్వ రికార్డులో నిషిద్ధ జాబితా 22Aలో చిక్కుకున్న భూములకు విముక్తి కల్పించేందుకు రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ఇందులో భాగంగా శుక్రవారం ఉదయం 9:30 గంటలకు శ్రీకాకుళం జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో మీ చేతికి మీ భూమి 22A భూస్వేచ్ఛ పేరుతో మెగా గ్రీవెన్స్ ప్రత్యేక డ్రైవ్ నిర్వహిస్తున్నట్లు రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు ప్రకటించారు. అర్హత ఉన్నప్పటికీ ప్రభుత్వ రికార్డులో నిషిద్ధ జాబితా 22Aలో చిక్కుకున్న భూములకు విముక్తి కల్పించేందుకు రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ఇందులో భాగంగా శుక్రవారం ఉదయం 9:30 గంటలకు శ్రీకాకుళం జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో మీ చేతికి మీ భూమి 22A భూస్వేచ్ఛ పేరుతో మెగా గ్రీవెన్స్ ప్రత్యేక డ్రైవ్ నిర్వహిస్తున్నట్లు రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు ప్రకటించారు. అర్హత కలిగిన రైతులు, భూ యజమానులకు న్యాయం చేయటమే లక్ష్యంగా ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నట్లు తెలిపారు. వైసీపీ ప్రభుత్వం భూముల రీసర్వే పేరుతో రికార్డులను అస్తవ్యస్తం చేసింది. రైతుల భూములను లాక్కోవాలన్న దురుద్దేశంతో అర్హత ఉన్న భూములను కూడా అక్రమంగా 22A జాబితాలో చేర్చింది. ఆ వ్యవస్థను సరిదిద్ది బాధితులకు న్యాయం చేస్తాం. ఈ విషయాన్ని ఇప్పటికే కేబినెట్ దృష్టికి తీసుకువెళ్లాం. రైతుల అభ్యంతరాలను స్వీకరించి రికార్డులో పారదర్శకత పెంచడమే. ఒకే చోట అర్హత ఉన్నప్పటికీ గత పాలకులు తప్పిదాల వల్ల 22A, 22(1A), 22(1B), 22(1C), 22(1D) జాబితాలో పొరపాటు లేదా అక్రమంగా చేర్చబడిన భూముల యజమానులు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి. తమ భూమి పత్రాలు, ఇతర ఆధారాలతో నేరుగా జడ్పీ హాల్కు వచ్చి ఫిర్యాదు చేయవచ్చు. ఈ మెగా డ్రైవ్లో జిల్లాలోని 3 రెవెన్యూ డివిజన్లు, ఆర్డీఓలు, తహసీల్దార్లు, ఇతర ఉన్నత స్థాయి రెవెన్యూ అధికారులు పాల్గొంటారు. కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ ఇప్పటికే యంత్రాంగానికి దిశానిర్దేశం చేశారు. రైతులు ఇచ్చే విజ్ఞాపనలను అధికారులు అక్కడికక్కడే పరిశీలించి తగిన నిర్ణయం తీసుకుంటారని మంత్రి అచ్చెన్నాయుడు స్పష్టం చేశారు. ప్రజా దర్బారులో వినతుల స్వీకరణ, ప్రజా సమస్యల పరిష్కారమే ధ్యేయమని వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు తెలిపారు. గురువారం కోటబొమ్మాళి మండలం నిమ్మాడిలోని క్యాంపు కార్యాలయంలో మంత్రి అచ్చెన్నాయుడు ప్రజా దర్బారు నిర్వహించారు. వివిధ సమస్యలపై జిల్లా నలుమూల నుంచి వచ్చిన ప్రజల నుంచి వినతులు స్వీకరించారు. వాటి పరిష్కారానికి భరోసా ఇచ్చారు. ఇది నేటి వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేసి షేర్ చేయండి. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి Sage Media. అందరికీ ధన్యవాదాలతో మీ కుటుంబరావు.